రామా భగవంతులారా, గుణవంతులారా, కురుతుల్ల సభలోకులారా, ఆనాటి ఎతలే ఈనాటి కథలు, ఈనాటి కథలే ఆనాటి ఎతలన్నారమ్మా. కథకాడిక చిల్లుల్లి పెడితే, కథకాడిక చిల్లుల్లి పెడితే కథ అర్థం కాదు, బల్లె ఉల్లుల్లి పెడితే చదువు అర్థం కాదమ్మా. కథ అంటే చిరంజీవి సినిమా కాదు, భారతం కాదు, భాగవతం కాదు, రామాయణం కాదు, పురాణం కాదు. ఇంటనేమో మీ పుణ్యము, ఇనకుంటే మా కర్మగింతే అనుకుంటామమ్మా. ఇయ్యా రాజాన రాజులు, ఇయ్యా రాజులెవరున్నారే అమ్మా మాయమ్మ. ఇయ్యా దేశాన పండితులు మరి ఎవరున్నారే అమ్మా మాయమ్మ. రాజాన రాజులే మాయమ్మ. రాజులెవరున్నారు మాయమ్మ, రాజులెవరున్నారు మాయమ్మ. ముసిగల్ల పట్నము మాయమ్మ, భూలోకనగరము మాయమ్మ, ఏ రాజ్యం ఉన్నది మాయమ్మ. అటువంటి చంద్రధన నగరాన్ని పరిపాలన చేసే నందివర్ధన రాజు. ఆ రాజు భార్య అమ్మవారు హైమావతి దేవి. ఓ అమ్మా, నేను అనుకున్నా నాయన పాకోళ్ళు ఎంతో జ్ఞానవంతులు, ఎంతో తెలివి కల్లోళ్ళు, ఎంతో బుద్ధిమంతులు అనుకున్నా. ఏ కథ కాడికి పోయినా, ఏ రామాయణం కాడికి పోయినా, ఏ భాగవతం కాడికి పోయినా, ఏ పురాణం కాడికి పోయినా సప్పట్లు కొట్టు సప్పట్లు కొడితేనే కొట్టినోళ్ళ చేతులేమో గిట్లుంటాయి, కొట్టినోళ్ళ చేతులేమో ఇట్లా కొంకర పట్టుకొని పోతాయి. అవి అత్తగారి నీళ్ళు అవ్వగారి నీళ్ళు పట్టబడ దగ్గుబడి చెంబడితే ఈత గొర్రెలు కానీ ఈ ముక్కు ఈ ముక్కు అర్థంటే ఈ చేతి ఇట్లా అంటారు, ఈ చేతి ఇట్లా అటింత ఇటింత అయితే ఎక్కడే వాళ్ళని చూస్తారు. నాలుకెళ్ళ పెట్టి నాకుడే నాకుడే అవుతుంది రావా. మీరు కొట్టబోతే మా సొమ్మేం పోతలే, మా మూల్యం కాలిపోతలేదు. కానీ కొట్టినోళ్ళ శనంతా కొట్టినోళ్ళ చుట్టుకుంటది రావా. బాలా హిమవతి దేవి బిడ్డ, భక్తికి ఎవరైనా సప్పట్లు కొట్టి రారా?
కొట్టలేదమ్మా.
ఈ నైన్ పాగలు భయానికే సప్పట్లు కొట్టిరు నావా. అమ్మవారు చూడు బాలా హిమవతి దేవి అత్త మామ సేవ కన్నా, అగో అత్త మామ సేవ తల్లి రాని భర్త సేవ చేసే ఆ తల్లి భాగ్యవంతురాలు. అగో పొద్దుందాకా అడిగి పోయి పుట్టెడు కట్టు ఇంటికి వచ్చే వరకు ఇంటికాడు ఉన్న భార్య ఇల్లు చూడు ఇల్లు చూడండి ఇంటి లచ్చివే పందిరి ఎత్తదాట. భర్త వచ్చే వరకు ఇంటికాడున్న భార్య తల తానం వేసి కురుడు దుచ్చుకొని చికెన పూలు పెట్టుకొని నష్టికి బొట్టు పెట్టుకొని చెమ్ముతో నీళ్లు కొండ భర్తకి ఇస్తే అయ్యాకలెక్కున్నో పోతుంది. కొంతమంది ఆడోళ్ళు అత్తరు నావా, సొల్లంతగారంగా శివుడంతగారంగా గడ్డగూడు పెట్టుకొని పరతర పర తలగికుండా ఎదురుంగత్తే అయ్య కేడుల్ల దయ్యం పడుతుందేనావా. వాడింటి తొవ్వ పని చేస్తారు, బరాన్ని షాపు తొవ్వ పడతారు నావా. అవి ఉన్న ఇంటి కాడ కోటరు అవుతుంది, కోటరు అయినాక ఆపైతే ఆపైనాక పుల్లైతే పుల్లైనాక అయ్యా సొల్లు కక్కుడే ఇక.
అయ్యకు మనిల్ని తెలియదు, మందిల్ని తెలియదు. అయ్యో భగవంతుని సేవ కన్నా భర్త సేవ మిన్ననుకున్నది, పరమాత్మని సేవ కన్నా పతి సేవ నిన్ననుకున్నదమ్మా. భర్త సేవకు బయలునా నందనందన ముకుందమాధవ ఇంద్రాది.
డోలు డోలు అవ్వ డోలు. మరి నిన్ను మాదిగోలు గుంజా.
వీళ్ళు గొల్లోళ్ళు, మొన్న చెప్పింది మాది వాళ్ళు.
మహారాజులే గుంజాల నిన్ను, గొల్లోళ్ళు పనిచేయరు.
అంటే ఇక్కడ దాకా వస్తుందిరా బామ్మర్ది.
ఏ నీ కొడుకునైతా.
అమ్మా చెంబుతోటి ఉదకాలు పట్టేనా
నీ వల్లే పట్టేనా.
నువ్వు కూడా తావే.
నీ నోట్ల మంది ఉచ్చబోత్తా బామ్మర్ది.
ఏంటిదే బాబా, మందిది పోతే నాకు పిచ్చిలేస్తుంది కానీ నీది పోయి కళ్ళతో చూసుకుంటే కడుపు నిండా తాగుతా.
నీ నోట్ల మంది ఉచ్చబోత్తా. తెల్లగట్ల పోతుంది.
రాంగ పోతే ఏమైంది?
కాదా 3 గంటల రజ కల్లా వస్తాయి.
రాంగ ఏమైంది? ఇంకా రాలేదా?
అమ్మా 12గా మళ్ళా చూడాలి, బాలబండిని చెంత చేరుతున్నది.
ఓ లేకలేని ఒక ఎప్పుడు కూర్చుంటారా? ఓ లేకలేని కొడుకా, కాదు కానీ నీకేమనిపిస్తుంది?
నువ్వు ఎప్పుడు?
నీ పిల్లని చూస్తున్న పానం కలుపు అంటాంది.
ఇక 12గా మళ్ళా చూడాలి.
కడిగినది బాల. భర్తలను ప్రదములు తీరనమ్మా. అమ్మా కూడి పాదము తల్లి
రాస్తానవా పూస్తానవే?
నా ఇష్టం బే,
మొగందే
నేను కాదన్నా.
ఏం కాదు కాదనకు.
అమ్మా కూడి పాదము తల్లి కడిగినది కూడుకులు శుద్ధి పెట్టవటనా బాల. ఎడమ పాదము తల్లి కడిగినది ఎడమ కులు శుద్ధి పెట్టవటనా బాల. ఆరతి ప్రియాచోడు పోసనమ్మా. ఆయన ఈ కాళ్ళు కట్టాల పోను, నేను ఊరు కడుకున్న అత్తల కానీ వాడు అరిగిన ఇరిని అది కర్రకాలు పాడువాడా.
ఏమైంది? ఏమిటి మనసు? నువ్వు అడుగు కరిగేదను కరిగేదనుకు పిల్ల. ఈయన అనుకుంటున్నా ఇత్తడి అనుకుంటా లక్కడి అనుకుంటున్నావా సక్కి అనుకుంటున్నావా పిల్ల?
ఓ దరగనంటారా, నిన్న మనం హుజురాబాద్ కథ రంగ లేదా ఇట్రా ఇట్రా ఇట్రా
అస్సలే అరగై. ఎవరు అయ్యో అటు వాస్తు మంచి లేదా? అయ్యో ఇటు మంచి లేదు కావచ్చు.
జమ్ముకుంటా నువ్వు ఆడ వండు. నువ్వు ఎక్కడ తయారైనారా నీ
అయ్యా నీ పానం మంచి లేదా అంటూ.
ఓ నాయ్యా, జమ్ముకుంట బస్సు చూడలేదా?
ఆ,
ఒక ముసలైనకు కాళ్ళకి వెళ్ళలేవు, చేతులకి వెళ్ళలేవు, మొండి కాళ్ళు మనుషులు.
ఏమైంది? ఏమిటి మనసు? ఆయన భార్య ఆయన కాలు గడుగు తరగలేదు కరగలేదు పిల్ల.
మరి ఎట్లా అరిగినట్టు ఎర్ర పిల్లగా.
ఆయన పూర్వజన్మలో ఏం పాపం చేసిండో, ఆరు బిడ్డన తిట్టిండో, అర్థమాన్ని కొట్టిండో, ఆయనకు వచ్చింది గుండి గుంచాది పెద్ద రోగం అన్నదమ్మా.
ఓ నానా,
ఏంది నాలో?
నీ కాళ్ళు కడుగుడు తప్పాలంటే
ఆ.
ఆయన కచ్చి రోగం నీకత్తే మంచిగుండు.
అయ్యయ్యయ్యయ్యయ్యయ్యో అయ్యయ్యయ్యో బంగారు పోర నాయత్తు గారు నిన్ను మన్ను అయ్యా.
నిన్ను మన్ను అయ్యా. ఏం బంగారం రా,
వాడు కొండగట్టు కాడ శంకర్ గాడు దడ్డకోతి.
ఓరి పెద్ద కోతిరా, అది
ఓరి వారు తెలుసు మొగకోతాను రా. గదే గదే పంది
గాడు కోతి ఇన్నే ఉన్నది.
అది కాదా
ఇక్కడ తెల్ల కోతి, ఇక్కడ నల్ల కోతి.
ఏమిటి మనసి ఆయన కట్టిన రోగం నాకు అత్తే మంచిది అనుకుంటానవా?
ఎట్లా పెట్టినవరా మరి?
ఏం కాదు
తెలంగాణ బంద్ అంటే బస్సులోనే బయటికి పోలేమన్నట్టు డ్రైవర్ కండక్టర్ చింతమన్నట్టు అవుతుంది పిల్ల. ఇక మన కంచం వేరైతుంది, మంచం వేరైతుంది. ఇంత కూలర్ ఫ్యాన్ కింద నువ్వు వండుకొని ఇంటి ముంగట రేకుల కింద నా బతుకైతుందమ్మా.
అంటే తెలంగాణ బంద్ అంటే బస్సులు డిపోలు అన్నట్టే నానయ్యా. ఓ నాయ్యా,
ఓ నావో
మీ తమ్ముడు ఏం కట్ట తిరుగుతాడు ఏందయ్యా?
మా అన్న నీ బావ
ఆయన పానం మంచిగా లేదు కొంచెం.
గుండిలాగేసుకో.
నీ బావ అవుతుంది.
నాకు అల్లుడైతే లంచ కొడుకు నువ్వు నాకేమైతే రాజకీయ దుకాణాలకు పోయినావా? నైట్ పోయినా ఉన్నాడా మా తమ్ముడు?
అది
తమ్ముడు లేకున్నా రాజు చూస్తుంది కానీ. ఓ నాయ్యా,
ఏంది రావో?
నువ్వు ఏనాడన్నా హైదరాబాద్కో వరంగల్కో సిటీకి పోయి సాయంత్రం 9:35కి నువ్వు ఇంటికి రాకపోతే నేను తెలంగాణ పిచ్చి కుక్కలు ఇంట్లో బయట తిరుగుతా. 66 కూరలైనా 76 కూరలైనా దేవనాథ నాకెవ్వరున్నారయ్యా, నాకంటే ఎక్కువ అమ్మవారు చూడు బాలాయిమవతి దేవి 66 కూరలు అల్లవ పచ్చళ్ళు 76 కూరలు దేవుని పచ్చడి తయారు చేసినమ్మా. కొడుకున్న కొలుదు వీడి భర్త అడుగు వేసిందమ్మా. అన్నాని
ఆ భార్య భర్తల భవనాలు నిండినప్పుడే 66 కూరలు అవనాముల సల్ల 76 కూరలు దేవనాముల సల్లతోని అన్నం పెట్టినప్పుడు ఆ భర్త అన్నం తిన్నప్పుడే భార్య కాలు కూర కాదు కంటే పదక కళ్ళ చూసండి కాదురా. చిలికలాంటి ముఖం చిన్నమైంది, అవసరాంటి ముఖం ఆలిపోయింది, కాలి కొట్టిన మామిడల కడ చిన్నమైంది, మండలి మామిడల మనసు చిన్నమాయనమ్మా. అందుకే అన్నారు తరులారా, భార్య అంటే ఒక కనుగుడ్డు లాంటిది, భర్త అంటే ఒక కంటి రెప్ప లాంటి వాడు. భార్య కష్టం వచ్చినాడు భర్త ఆదుకోవాలి, భర్త కష్టం వచ్చినాడు భార్య ఆదుకోవాలన్నారమ్మా. భార్య భర్తలు ఒకటైతే బ్రహ్మలోకం ఒకటి, సతీమ పురుషులు ఒకటైతే స్వర్గలోకం ఒకటి అన్నారు. ఈ ఎల్లు ఏడ్చిన అవసరం ఆరు తెలిసిన కొంప ఏనాడు చేసుకురాదన్నారమ్మా. కట్టకట్ట అమ్మ ఇంట్లో కట్టుబట్ట కరువైతుంది ఆట కాదురా. పొద్దంత మగవాడు వాడి ఎవరో కష్టం చేసొచ్చే వరకు ఇంటికాడున్న భార్య సేద తీర్చాలి కానీ సమస్య కాకూడదన్నారమ్మా. అలా కోమలేని వెన్ను కొరకు చిన్నబోతివే మామ, కోమలేని వెన్ను కొరకు. అలనా చిన్నమైన కారణంబు నాకు తెలపావే మామ, చిన్నమైన కారణంబు.
నాకు తెలుపావే బాబా చిన్నవేనా కారణము.
పడ్డ చీరలు లేక రంది పేనవ, పెద్ద సొమ్ములు లేక రంది పేనవ మామ. అలలా మగవారో చిన్నదానా మారన్నా తెలుపరాదే మగవారో చిన్నదానా. అలలా చెలియా జంచాలనేత్రి, అలలా చెలియా జంచాలనేత్రి, చిన్నవైన కారణము చెలియా జంచాలనేత్రి.
ఆయన ఏమాత్రం ఇష్టం అనిపించలేనా?
ఆయన నీకు నేనేమాత్రం ఇష్టం అనిపిస్తలేనా?
ఇష్టమైతేనో ఇష్టమైందనో,
ఒకవేళ నీకు ఇష్టమైతేనే ఇష్టమైందాను,
ఒకవేళ ఇష్టం కాకపోతే
ఒకవేళ నీకు నేను ఇష్టం కాకపోతే
ఈ ఊళ్ళో భాస్కరు తోలిపోతా.
ఈ ఊళ్ళో ఎవరికన్నా వాళ్ళ అయ్య కొడుకు భాస్కర్ అన్న అవుతారా దీనికి?
ఏం కాదు, ఏం కాదు, పెద్ద బావ అనుకో, ఏం కాదు.
అలా మగవారా చిన్నదానా మాటల్లా నిలబడాలే మగవారా చిన్నదానా
మాటల్లా నిలపరాదే మగవారు చిన్నదానా.
చిన్నవైన కారణం చెప్పువామా చిన్నవైన కారణము నాతోని నిలబడాలే చిన్నవైన కారణము.
నాతోని నిలపరాదే చిన్నవైన కారణము.
రంది పెట్టుకున్న మానవుడు ముందు దుగలేడు. కట్టె గుడ్లు దాటితే కట్ట దక్కబోదు, మనిషి మనాది పెట్టుకుంటే మనిషి దక్కబోడు అన్నారమ్మా. బామా రాందిరేని మానవుడు,
బల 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 వారే వా, శంకర్రా, పోపుర్రా, పోపురా నిన్ను పగలగుతా.
బామా రాందిరేని మానవుడు ఎవరన్నా ఉన్నారా రాందిరేని మానవుడు.
ఎవరన్నా ఉన్నడానే రందిలేని మానవుడు.
ఓ బామ హైమవతి దేవి, ముసలి తల్లికేమో ముచ్చడి మీది రంది, ముసలోనికి సుట్ట మీది రంది, కన్యకు సొమ్ముల మీది రంది, పసిపిల్లకు పాల మీది రంది, యశకాంతకు ఎవడు రాలేదన్నారమ్మా.
ధనము లేనోనికి లేదన్న బాధ.
ధనము లేదోనికి లేదన్న బాధ, ధనమున్నోనికి ఏడ తాగాలన్న రంది అన్నారు, బంగుళాలు ఉన్నోనికి బల్ల బిడల మీద రంది అన్నారు, పరారి కోటలు ఉన్నోనికి పాట కులం ఇది రంది అన్నారమ్మా. రాందిరేని మానవుడు,
వారే వా.
రాందిరేని మానవుడు ఎవరన్నా ఉన్నరానే రాందిరేని మానవుడు.
ఎవరన్నా ఉన్నడానే రందిలేని మానవుడు.
బామా బామ హైమవతి దేవి, అయినా ఎందుకొరకు చిన్నవేనవే?
ఎందుకొరకు తిన్నవేనవే?
ఆయన ఎందుకు తిన్నవేనవే?
ఆయన ఎందుకొరకు చిన్నవేనమ్మా?
తినా తిండి లేదా, పట్ట వస్త్రము లేకనా, పెట్టుకో సొమ్ములు లేకనా, తాగేందుకు కూడా లేక తిన్నవేనవా?
తినా తిండి లేకనా, కట్ట వస్త్రము లేకనా, పెట్టుకోని సొమ్ములు లేకనా, తాగతాను గుడమ్మ లేక. ఓరి వారి ఆడోళ్ళు సుధ గుడమ్మ తాగుతారా?
ఓ ఓరి వారి నీకేమెరకడా, ఆడోళ్ళు మహిళ సంఘం పెట్టిన కాంచెలు బిడ్డ, వాళ్ళు గుడమ్మ ఆయన కాంచెలే షేరుకు 200 రూపాయలు అయింది. ఆడోళ్ళు అంబర్ బుక్కిన కాంచెలే 30 రూపాయలకు ఒక అంబర్ అయింది. లాక్డౌన్ లో 150 రూపాయలు పెట్టినా దొరకలేదయ్యా.
బాబు ముచ్చట పెట్టద్దు.
పత్తి చేనులో పోతే సాలుకు ఒక అంబర్ పొట్లం దొరుకుతాదిరా.
ఎట్లా
పత్తి చేనులో పోతే సాలుకు ఒక అంబర్ పొట్లం దొరుకుతాది.
ఆడోళ్ళు అందరు బుక్తారు ఆను రవిని ముచ్చట దుర్లు అంటే కూడా బగ్గలు పరిచినోడు.
నా పిల్ల ఓ
ఓరి వారి నా భార్య కాలి థమ్స్అప్ చూస్తున్నాను తాగదురా ఇది.
ఓ పరకాల పోయినాక చిన్న చిన్న ముదలు ఇస్తాంది 3.5 కాది.
ఈ పొల్లా ఏ బీరు తాగితే భాస్కర్ అయినట్టు బొర్ర పెట్ట బోరేది కాదు.
ఓరి వారి బీరుదాయన కంచె,
ఒకవేళ ఇదే బీరు తాగుదాం అనుకున్నా మా భాస్కర్ బాబు ఎట్లా బొత్త పెడతారు? ఇది అట్లా బొత్త పెట్ట బోరు.
ఓరు వారి అది బీర్లు తాగిన కంచెలు వెనక పిల్లలు పెడతాందిరా లేకలే ఎవడక.
బాబా బాబా హైమవతి దేవి, బామా.
ఎందుకు చిన్నమైన వంటివి నాదా? బామా మనకేమైనా తనమదా కొన ఎండి బంగారం ఉన్నది, ఎడలే దైవం ఉన్నదమ్మా. ఏటి మీద ఎడ్ల వల్ల పాడి మీద బర్రెల వల్ల ఎక్కే గుర్రాలు ఏలే రాజ్యాలు కోట్లాది ఆస్తి లక్షలాది డబ్బున్నదే బామా. ఎందుకు చిన్నమైన వంటివి నాదా? నాదా తండ్రి రాజా. అందుకే అంటారు నాదా, భార్య కట్టమత్తే భర్త అన్నారు, భర్త కట్టమత్తే భార్య అన్నారు. భార్య కష్టాన్ని సగం పంచుకున్నోడే భర్త, భర్త కష్టాన్ని సగం పంచుకున్నదే భార్య అన్నారు నాదా. నువ్వు తప్ప బలగం నాకెవరు నాదో. ఆది నారాయణుడా నారాయణు, ఆది నారాయణుడా నారాయణ, నాదన ప్రాణనాద ఓ నాదో, నాదన ప్రాణనాద ఓ నాదా. తిండి లేక నేను చిన్నవోలే,
లేక నేను తిన్నవాలే
ఎండి బంగారం వల్ల మనకున్నది.
బంగారం వల్ల మనకున్నది.
నాదన ప్రాణనాద ఓ నాదు, ఎక్క గుర్రాల వల్ల మనకున్నది,
ఎక్కే గుర్రాల వల్ల మనకున్నాయి,
ఏల రాజ్యాల వల్ల మనకున్నాయ్యా.
ఏ రాజాల వల్ల మనకున్నాయ్యా.
నాదన ప్రాణనాద ఓ నాదా, ఏది మీద ఎడ్ల మంద మనకున్నది, పాడి మీద మరణ వల్ల మనకున్నది నాదా. ఎక్క గుర్రాలు ఉండే ప్రాణనాదు,
ఎక్కే గుర్రాలు ఉండే
ఏల రాజ్యాల వల్ల మనకున్నాయి,
ఏ రాజాల వల్ల మనకున్నాయా,
పెట్టుకోను సొమ్ములెన్నో కలిగి ఉన్నాయా,
పెట్టుకోని తమ్ముడేనా కలిగి
కట్టుకోను వనములెన్నో కలిగి ఉన్నాయి.
కట్టుకోని మనములెన్నో కలిగి ఉన్నాయి.
నాదన ప్రాణనాద ఓ నాదా, ఏ తల్లైనా కోరుకుంటది నాదా. అయ్యయ్యో కొడుకుల కనాలే కోరిక తీరాలే, బిడ్డల కనాలైన లోకం మీద పేరు పక్యాది పేరు వందన్నయ్యా. నాదా రేపు రేపాటి కల్లా ఓనాదు, తాడు రమ్మన్న నాడు ఓనాదా.